Tollywood star hero junior N T R road ప్రమాదానికి గురయ్యారని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ కు గురయ్యారు. తమ అభిమాన హీరోకి ఏమైందోనని ఆందోళన చెందారు. ఇలాంటి తరుణంలో ఎన్టీఆర్ పర్సనల్ టీం దీనిపై క్లారిటీ ఇచ్చింది. ఏ మేరకు ఈ వార్తను ఖండించింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త నిజం కాదని, తారక్ క్షేమంగా ఉన్నారని అధికారికంగా వెల్లడించింది. దీంతో నందమూరి ఫ్యాన్స్ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కాగా గత రాత్రి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో జూనియర్ ఎన్టీఆర్ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైందని, ఈ ప్రమాదంలో ఆయన ఎడమ చేతి మణికట్టు వేలకు గాయాలు అవడంతో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నట్లు నెట్టింట ప్రచారం జరుగుతుంది. అసలు విషయం ఏంటంటే, రెండు రోజుల క్రితం జిమ్లో వర్కౌట్ చేస్తుండగా ఎన్టీఆర్ ఎడమ చేతి మణికట్టుకు స్వల్ప గాయమైనట్లు వెల్లడించింది. మణికట్టు గాయంతోనే ఆయన నిన్న రాత్రి కూడా దేవరా షూటింగ్లో పాల్గొన్నాడని, తనకు సంబంధించిన షూట్ మొత్తాన్ని పూర్తి చేసినట్లు తెలియజేస్తుంది. చేతికి బ్యాండేజీతో ఉన్న ఎన్టీఆర్ చేతికి సంబంధించిన ఫోటోని పోస్ట్ చేసింది. గాయం కారణంగా ఎన్టీఆర్ రెండు వారాలు విశ్రాంతి తీసుకుంటాడని, ఆ తర్వాత సినిమా షూటింగ్స్ లో బిజీ అవ్వనున్నట్లు వెల్లడించింది. ఎన్టీఆర్ కు రోడ్డు ప్రమాదం అంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని సూచించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.